మా చిన్నాన్న గారి మా బాబాయిని వివేకం చిన్నానను ఎవరు చంపారు ఎవరు చంపించారు ఆయనకు ఆ దేవుడికి ఈ జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు కానీ బురద చల్లేందుకు ఇద్దరు చెల్లమ్మలను ఎవరు పంపించారో వారు వెనకాల ఎవరు ఉన్నారో మాత్రం మీ అందరికీ కూడా రోజు కనిపిస్తూనే ఉంది ఇంకా ఆశ్చర్యం ఏమిటో తెలుసా ఇంకా ఆశ్చర్యం ఏమిటి అంటే వివేకం చిన్నాలను అతి దారుణంగా చంపి అతి దారుణంగా చంపి అవును నేనే చంపాను అని అతి హేయంగా బహిరంగంగా చెప్పుకుంటూ తిరుగుతా ఉన్న హంతకుడు ఆ హంతకుడికి మద్దతిస్తా ఉన్నది ఎవరో కూడా మీరంతా కూడా రోజు చూస్తా ఉన్నారు ఆ చంపినోడు ఉండాల్సింది జైల్లో కానీ ఆ చంపినోడికి మద్దతిస్తూ నేరుగా నెత్తిన పెట్టుకొని మరీ మద్దతు ఇస్తా ఉన్నది ఈ చంద్రబాబు ఈ చంద్రబాబుకు సంబంధించిన ఎల్లో మీడియా ఈ చంద్రబాబు మనుషులు వీరి మద్దతు కోసం రాజకీయ స్వార్థంతో తప్పించిపోతా ఉన్న ఒకరిద్దరు నా వాళ్ళు వీరంతా కూడా ఆ హంతకుడికి నిశ్సిద్ నిశ్సిగ్గుగా ఆ హంతకుడికి మద్దతు ఇస్తున్నారు అంటే దీని అర్థమేమిటి అని చెప్పి అడుగుతా ఉన్నా చిన్నారు అన్యాయంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడించిన వారితో ఈరోజు చట్టా పట్టాలు వేసుకొని తిరుగుతున్నారు అంటే దాని అర్థం ఏమిటి అని అడుగుతా ఉన్నా ఇంతటి దారుణం చేస్తూ దీన్ని నన్ను దప్పదీసే రాజకీయమని వారికి వారే చెబుతున్నారు అనంటే ఇది కలియుగం కాకపోతే ఇంకా ఏమిటి అని అంటా ఉన్నాను ఈ సందర్భంగా మీ అందరి ప్రేమానురాగాల మధ్య నిలుచుని ఇంతకన్నా అన్యాయం ఎక్కడైనా ఉంటుందా అని అడుగుతా ఉన్నాను మీ అందరి ప్రేమానురాగాల మధ్య నిలుచుని ప్రజల మద్దతు లేని బాబు చేస్తా ఉన్న ఈ నీచ రాజకీయంలో ఎవరు ఎటువైపున ఉన్నా కూడా నేను మాత్రం ప్రజల పక్షమే అని చెప్పి ఈ సందర్భంగా గర్వంగా చెప్తా ఉన్నాను ఇప్పుడు వారికి మారు పేరుగా మార్పులు తీసుకురావడమే కాకుండా ఏకంగా ఎప్పుడు జరగని విధంగా రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు చూడని విధంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ఎప్పుడు రాష్ట్ర పరిస్థితి రాష్ట్ర రాష్ట్రంలో ఎప్పుడు జరగని విధంగా ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ఎక్కడా కూడా లంచాలు లేకుండా ఎక్కడా కూడా వివక్షకు తావు లేకుండా నేరుగా ప్రజల చేతిలో ఉంచిన ప్రజా ప్రభుత్వం ఎజెండా ఇక్కడ కనిపిస్తా ఉన్నా మన జెండా కాబట్టే చెబుతా ఉన్నా ఈ జెండా తలెత్తుకుని ఎగురుతూ ఉంది అని చెప్పి కాబట్టి రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా కూడా ఎక్కడ చూసినా కూడా ఈ రోజు రాష్ట్రంలో కోట్ల గుండెలు మన పార్టీకి మన ప్రభుత్వానికి మద్దతుగా మద్దతు పలుకుతూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమరానికి సిద్ధం అని ఈ రోజు అంతా ఉన్నాయి కాబట్టి ఈ జెండా మరే జెండాతోనూ కూడా జత కట్టడం లేదు ప్రజలు ఎజెండాగా ఈ జెండా రెపరెపలాడుతూ ఉంది ఈ రోజు ఈ ప్రొద్దుటూరు గడ్డ మీద ఇక్కడ ఉన్న నా లక్షల సింహాల గర్జన చరిత్రలో చిరస్థాయిగా కూడా ఎప్పటికీ కూడా గుర్తుండిపోతుంది గట్టిగా కూడా గర్జించింది మేమంత కూడా పేదలందరూ ఇంటింటి అభివృద్ధికి అడ్డుపడతా ఉన్నాయి ఈ దుష్ట చతుస్తయాన్ని చిత్తుగా ఈ ఎన్నికల సవరములు పాంచజన్యం పూరించడానికి శ్రీకృష్ణు మీరంతా కూడా సిద్ధమైన అడుగుతా ఉన్నాను మీ అర్జునుడు సిద్ధంగానే ఉన్నాడు అని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నాను మే పదమూడున ఫ్యాన్ మీద రెండు ఓట్లు వేసి మే పదమూడున ఫ్యాన్ మీద రెండు ఓట్లు వేసి మరో వంద మందికి చెప్పి వేయించి మనందరి పార్టీని కూడా గెలిపించడానికి అభివృద్ధి నిరోధకులను పేదల వ్యతిరేకులను ఓడించడానికి మీరంతా కూడా ఎన్నికలు జరగబోతా ఉన్నాయి మరో నలభై ఎనిమిది రోజుల్లో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి గడిపే లక్ష్యంగా మనందరం కూడా అడుగులు వేయాలి మనకు పోటీగా ఉన్నది అబద్ధాలు చెప్పేవాళ్ళు మోసాలు చెప్పేవాళ్ళు అవలీలగా కుట్రను చేసే కూటమి మనకు ప్రత్యర్థులుగా ఉన్నారు ప్రజలకు మంచి చేసిన చరిత్ర లేని చెడ్డ వాళ్ళందరూ కూడా ఏకమైన పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి ఈ చంద్రబాబు బృందానికి ప్రజలకు అన్యాయం చేయటంలో నమ్మించి ప్రజలను నట్టేట ముంచడంలో ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారికి నలభై ఐదేళ్ల అనుభవం ఉంది ఎందులో అనుభవం ఉంది అంటే మోసాలు చేయడంలోను అబద్ధాలు చెప్పడంలోను వెన్నుపోటు పడవడంలోను కుట్రలతో అనుభవం ఉంది పెద్ద మనిషికి మేనిఫెస్టోను ఎన్నికలు కాగానే చెత్త పుట్టలో పడేయటంలో కూడా ఈ పెద్ద మనిషికి పద్నాలుగు సంవత్సరాల అనుభవం ఉంది ఎన్నికలప్పుడు మాత్రమే మేనిఫెస్టో గుర్తుకొస్తుంది రంగురంగుల కాయిదాలు గుర్తుకొస్తాయి ఎన్నికలు అయిపోతూనే చెత్త పుట్టలో పడేస్తారు మేనిఫెస్టోను ఈ రకంగా పద్నాలుగు సంవత్సరాలుగా ప్రజలను మోసం చేస్తూ వస్తున్నారు వీరికి కుట్రలో కుతంత్రాలే కాదు మోసాలు వన్నుపోట్లే కాదు అబద్ధాలతో గోబల్స్ ప్రచారమే కాదు కుటుంబాలను చీల్చడంలో కూడా బాగా అనుభవం ఉందని చెప్పి కూడా మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు ఈ మధ్య జరుగుతా ఉన్న పరిణామాలు చిన్నానగారి బాబాయిని వివేకం చిన్నానను ఎవరు చంపారో ఎవరు చంపించారు ఆయనకు ఆ దేవుడికి ఈ జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు కానీ బుడద చల్లేందుకు ఇద్దరు చెల్లమ్మలను ఎవరు పంపించారో వారు వెనకాల ఎవరు ఉన్నారో మాత్రం మీ అందరికీ కూడా రోజు కనిపిస్తూనే ఉంది ఇంకా ఆశ్చర్యం ఏమిటో తెలుసా ఇంకా ఆశ్చర్యం ఏమిటి అంటే వివేకం చిన్నాలను అతి దారుణంగా చంపి అతి దారుణంగా చంపి అవును నేనే చంపాను అని అతి హేయంగా బహిరంగంగా చెప్పుకుంటూ తిరుగుతా ఉన్న హంతకుడు ఆ హంతకుడికి మద్దతిస్తా ఉన్నది ఎవరో కూడా మీరంతా కూడా రోజు చూస్తా ఉన్నారు ఆ చంపినోడు ఉండాల్సింది జైల్లో కానీ ఆ చంపినోడికి మద్దతిస్తూ నేరుగా నెత్తిన పెట్టుకొని మరీ మద్దతు ఇస్తా ఉన్నది ఈ చంద్రబాబు ఈ చంద్రబాబుకు సంబంధించిన ఎల్లో మీడియా ఈ చంద్రబాబు మనుషులు వీరి మద్దతు కోసం రాజకీయ స్వార్థంతో తప్పించిపోతా ఉన్న ఒకరిద్దరు నా వాళ్ళు వీరంతా కూడా ఆ హంతకుడికి నిస్సిద్దు నిస్సిగ్గుగా ఆ హంతకుడికి మద్దతు అనంటే దీని అర్థమేమిటి అని చెప్పి అడుగుతా ఉన్నా చిన్నారని అన్యాయంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడించిన వారితో ఈరోజు చట్టా పట్టాలు వేసుకొని తిరుగుతున్నారు అనంటే దాని అర్థం ఏమిటి అని అడుగుతా ఉన్నా ఇంతటి దారుణం చేస్తూ దీన్ని నన్ను దెబ్బతీసే రాజకీయమని వారికి వారే చెబుతున్నారు అనంటే ఇది కలియుగం కాకపోతే ఇంకా ఏమిటి అని అంటా ఉన్నాను ఈ సందర్భంగా మీ అందరి ప్రేమానురాగాల మధ్య నిలుచుని ఇంతకన్నా అన్యాయం ఎక్కడైనా ఉంటుందా అని అడుగుతా ఉన్నాను మీ అందరి ప్రేమానురాగాల మధ్య నిలుచుని ప్రజల మద్దతు లేని బాబు చేస్తా ఉన్న ఈ నీచ రాజకీయంలో ఎవరు ఎటువైపున ఉన్నా కూడా నేను మాత్రం ప్రజల పక్షమే అని చెప్పి ఈ సందర్భంగా గర్వంగా చెప్తా ఉన్నాను ఆ దేవుడు ఆ ప్రజలు వీరిద్దరి నేనే నమ్ముకున్న ధర్మాన్ని న్యాయం వీటి రెండింటి నేనే నమ్ముకున్నాను ఈ రోజున నన్ను మనందరి ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తా ఉన్న వారికి ప్రజలకు మంచి చేసిన చరిత్ర ఎక్కడా కూడా లేదు మనకు వంచిన చరిత్ర ఎక్కడా కూడా కనిపించదు మనలో తేడా గమనించమని అడుగుతా ఉన్నా వారికి మేనిఫెస్టో అంటే ఎన్నికలప్పుడు చెత్తబుట్టలో పడేసే డాక్యుమెంట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత మేనిఫెస్టో ఇచ్చి కనీసం పది శాతం వాగ్దానాన్ని కూడా నిలబెట్టుకున్న చరిత్ర వారికి లేదు కానీ మేనిఫెస్టోను ఒక బైబిల్గా మేనిఫెస్టోను ఒక ఖురాన్గా మేనిఫెస్టోను ఒక భగవద్గీతగా ఇంత త్రికర్ణ శుద్ధి కాదా భావిస్తూ ఏకంగా మేనిఫెస్టోలో చెప్పిన హామీలు తొంభై తొమ్మిది శాతం వాగ్దానాలు వాగ్దానాలు నిలబెట్టుకున్న చరిత్ర మనది